సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, తమిళనాడులో హిందీ సినిమాల బ్యాన్ అంటూ ఒక ప్రచారం జరుగుతుంది సార్. అంటే ప్రభుత్వమే ఆ, సినిమాల్ని బ్యాన్ చేసేయాలి, సాంగ్స్ ని బ్యాన్ చేయాలి బ్యాన్ చేసేయాలని చెప్పేసి ఒక బిల్లు కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి సార్. మరి నిజంగా ఇప్పుడు బ్యాన్ చేయబోతుందా? ఎందుకు హిందీ సినిమాల బ్యాన్ పైన మరి ప్రభుత్వం ఫోకస్ చేసింది? మరి దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
అంటే త్రిభాషా సిద్ధాంతం అని ఒకటి పట్టుకొచ్చారు ఆ మధ్య కేంద్ర ప్రభుత్వం నుంచి. ప్రతి చోట కూడా ఆహ్, అంటే ప్రాంతీయ భాష ఉండాలి. ఓకే. దాంతో పాటు ఇంగ్లీషు, హిందీ రెండూ నేర్పాలి అనేది త్రిభాషా సిద్ధాంతం యొక్క మౌలిక ఆలోచన. అయితే ఈ త్రిభాషా సిద్ధాంతాన్ని వ్యతిరేకించినటువంటి రాష్ట్రాల్లో ప్రధానంగా డీఎంకే ముందుంది. తమిళనాడు ముందుంది.
ఉమ్,
వాళ్ళు దాని మీద సీరియస్‌గానే రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి ఇది కరెక్ట్ కాదు. ఇది హిందీని రుద్దే ప్రయత్నమే అని అన్నారు. హిందీని రుద్దటం అనేది. రెండోది, హిందీ జాతీయ భాషగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతున్నారు కూడా. అది జాతీయ భాషగా ఎప్పుడూ గుర్తింపు లేదు దానికి. ఉందని చెప్తూ ఉంటారు అంతవరకే. నేషనల్ లాంగ్వేజ్ అనే పేరుతో హిందీ లేదు. ఇది వాస్తవం. రెండోది, ఇప్పుడు తమిళనాడులో హిందీ సినిమాల బ్యాను అని చెప్పి నడుస్తున్న వార్తల్లో వాస్తవం లేదు. అక్కడ ఎటువంటి బిల్లు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టారు అని కూడా మాట్లాడుతున్నారు గానీ అటువంటి బిల్లులేవి నా దృష్టికి రాలేదు అని అసెంబ్లీ సెక్రటరీ గారు చెప్పాడు. ఇంకొక ఏడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి అక్కడ. మరి ఎన్నికల ముంగిట ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాడా స్టాలిన్ అనేది ఒక గొడవ అయితే, నిజానికి గతంలో చాలా కాలం క్రితం నలభై దశకం చివరిలో నలభై ఆరు నుంచి మొదలుపెట్టి యాంటీ హిందీ మూమెంట్ జరిగింది అక్కడ. పెరియార్ రామస్వామి నాయకత్వంలో యాంటీ హిందీ మూమెంట్ జరుగుతూ ఉన్న సందర్భంలోనే ద్రవిడ ఐక్యత సాధ్యమైంది. అంటే ఒక నినాదం ఇచ్చారు వాళ్ళు, ద్రవి మన దక్షిణాపథం వాళ్ళందరం యునైట్ అవ్వాల్సిన అవసరం ఉంది హిందీకి వ్యతిరేకంగా అని ఒక ఆందోళన జరిగింది ఆ టైంలో. ఆ ఆందోళన జరుగుతున్న టైంలో ఎన్టీ రామారావు గారు అక్కడ ఉన్నాడు. ఆయనకు కూడా కనెక్ట్ అయింది అది.
ఉమ్,
అందుకని ఆ రోజుల్లో చాలామంది ఆ ఉద్యమం తాలూకా ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యారు. అప్పుడు హిందీ బోర్డులు ఉండకూడదు, హిందీ పాటలు ప్ర- ప్రధానంగా ప్లే చేయకూడదు, ప్రాంతీయ భాషకి తగిన ప్రాధాన్యత ఇచ్చి తీరాల్సిందే, దాని తర్వాతే ఏదైనా అనేటువంటి ఒక అభిప్రాయం, ఒక కొన్ని నిర్ణయాలు జరిగాయి. ఆ తర్వాత చాలా రాష్ట్రాలు దాన్ని ఇంప్లిమెంట్ చేశాయి కూడా. వారి వారి ప్రాంతీయ భాషల్ని కాపాడుకోవడం కోసం తమిళనాడు మోడల్ని అడాప్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంజయ్య గారు కూడా కొన్ని తమిళనాడు ప్రభుత్వ నిర్ణయాలని ఇక్కడ అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది.
అది లోకల్ సెంటిమెంటు, అలాగే ప్రాంతీయ హక్కుల్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా జరిగినటువంటి కార్యక్రమం. అయితే హిందీని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు అంటే, హిందీ అనేది అంటే సంస్కృతము ఇవన్నీ కూడా ఒక ఒక వర్గం తాలూకా భాష, ఒక కులం తాలూకా భాష అనేది ఒక అభిప్రాయం ఉంది. Anti Brahmin, anti Hindi, anti Congress అనేది ఒక ఎజెండాగా చాలామంది అభిప్రాయాల్లో కనిపిస్తుంది. ఆ పోకడ ఎన్టీ రామారావు గారి దగ్గర కూడా కనిపిస్తుంది. యాంటీ హిందీ, యాంటీ ఇది అంటే anti Hindi, anti Congress, Congress వ్యతిరేకత, అలాగే ఉత్తరాది వ్యతిరేకత, దాంతోపాటు హిందీ వ్యతిరేకత, ఇవన్నీ కలగలిసినటువంటి ఒక ఆలోచన ధార చాలామందిలో కనిపిస్తుంది, ఎన్టీ రామారావుతో సహా. ఇది సూత్రం ఏంటంటే, ఇది ఉత్తరాది భాష, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ రుద్దుతున్నారు. అది కల్చరల్గా కూడా మన మీద ఇంపాక్ట్ చేస్తున్నారు. మన పండగలకి మన సెలబ్రేషన్స్ పోయి వాళ్ళ సెలబ్రేషన్స్ చేస్తున్నాం. ఈ దాండియాలు ఇండియాలు అన్నీ కూడా వాళ్ళ గొడవలు, నార్త్ ఇండియా గొడవ, అది పట్టుకొచ్చి ఇక్కడ రుద్దుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు వీళ్ళ కల్చర్ మానేసి దాని వైపు అడాప్ట్ అయ్యి అది మాత్రమే ప్లే చేస్తున్నారు. ఇది ప్రాంతీయ నాగరికతల మీద, భాషల మీద జరుగుతున్నటువంటి దాడి అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. నిజం కూడా అది. హిందీ పేరు చెప్పి వాళ్ళు బుల్డోజ్ చేస్తున్నారు. ఈ రోజున సౌత్ ఇండియాని తిని బతకపోతే నార్త్ ఇండియాకి ఫుడ్ లేదు. నార్త్ ఇండియా బతుకుతోందే సౌత్ మీద ఆధారపడి, ఇది వాస్తవం. సౌత్ని తిని బతుకుతోంది కాబట్టి రకరకాలుగా రకరకాలుగా చేస్తూ కల్చరల్గా కూడా ఏ రకమైనటువంటి గుర్తింపు లేకుండా చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. పొలిటికల్గా ఎలాగూ వాళ్ళదే అప్పర్ హ్యాండ్, వాళ్ళు కొనుగోలు చేసేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు మొత్తాన్ని కొనడానికి సిద్ధపడిపోయారు. ఇది విడివిడిగా విడివిడి సమూహ నాయకులు అందరినీ కూడా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు అమ్ముడుపోతారా లేదా అనేది వేరే కూడా. ఈ పరిస్థితుల్లో ఈ లెవెల్లో ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని హిందీ వ్యతిరేక ఆందోళనలు అనేవి చాలా చోట్ల రకరకాల అభిప్రాయాలతో చాలా చోట్ల ఉంది. ఈ త్రిభాషా సిద్ధాంతం హిందీ రుద్దటం మీద ఎందుకు చంద్రబాబు మాట్లాడలేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజున రామారావు అయితే మాట్లాడి ఉండేవాడు, ఈయన కాబట్టి రాజీ పడిపోయాడు అని. ఇప్పుడు ఇది పొలిటికల్గా కూడా పొలిటికల్ టర్నే పొలిటికల్ టర్నే అటు నడుస్తోంది. హిందీ రద్దు అనేది ప్రస్తుతానికైతే మెడ్రాస్లో హిందీ రద్దు అనేది జరగలేదు. అది అయిపోయిందని మాట్లాడేస్తున్నారు కానీ చాలామంది, అది జరగలేదు.
జరిగే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా చూడాలి. కానీ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టేశారు, నేనే ప్రత్యక్ష సాక్షిని అన్న లెవెల్లో వీడియోలు అయితే సర్క్యులేషన్లో ఉన్నాయి. కానీ అది కరెక్ట్ కాదనేమో అక్కడ ప్రభుత్వం నుంచే ఒక ప్రకటన వచ్చి ఉంది. వీళ్ళందరూ వాంటెడ్గా దాన్ని అది బ్యాన్ అవ్వాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళందరూ ఒక దగ్గర చేరి వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకునే క్రమంలో దాన్నే నిజమని నమ్మి ఇంకెవరో మాట్లాడి ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
ఇది కండిషన్. అందుకని ఈ కండిషన్లో తమిళనాడులో ఆ బిల్లు పెడుతున్నారు అన్నా కానీ చాలామంది కొంచెం ఆశ్చర్యపోయారు. ఏడు నెలల్లో ఎన్నికలు పెట్టుకుని ఇలాంటి పని ఎందుకు చేస్తున్నాడు అని. కొంచెం ఆగి చేస్తే బాగుండేది, లేదు చాలా కాలం క్రితమే చేసేసి ఉంటే బాగుండేది. ఎన్నికల ముంగిట ఇలాంటివి పనులు చేయటం వలన అవతల వాళ్ళు సెంటిమెంట్ రాజేసే ఛాన్స్ ఉంటుంది. ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి, అనవసరంగా ఇస్తున్నారు అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. కాబట్టి ఇది తమిళనాడు హిందీ అనేటువంటిది మొదటి నుంచి అందరికీ తెలిసిన విషయమే. తమిళనాడు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. వాళ్ళ బోర్డులు తమిళ్లోనే ఉంటాయి చాలా స్పష్టంగా. ఎప్పుడైనా ఇంగ్లీష్ వాడతారేమో తప్ప హిందీ తక్కువే, హిందీ వినియోగం తక్కువ, వాడకం వాడటం కూడా తక్కువ.
ఉమ్.
దాన్ని ఇప్పుడు మూడు భాషల్లో అది కీలక భాషగా పెట్టడం అనేదాన్ని వాళ్ళు బలంగా వ్యతిరేకిస్తున్నారు. మేబీ మార్పు జరగచ్చు అసెంబ్లీ కేంద్రంగా, అలాంటి విషయాల్లో కొన్ని మార్పులు సవరణలు రావచ్చు. కానీ స్టాలిన్ గవర్నమెంట్ని బదనాం చేయటం కోసం, వాళ్ళ మీదకి జనాలను ఉసిగొల్పడం కోసం ఈ ప్రచారం వాంటెడ్గానే బీజేపీ సర్కిల్స్ మార్కెట్లో పెట్టుంటాయనేది డౌట్ నాకు.
ఓకే.
అందుకని ఒక కనిపించని యుద్ధం చేస్తున్నారు వాళ్ళు. బయటకు కనిపించకుండా వెనక నుంచి కత్తులు దింపే ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంది భారతీయ జనతా పార్టీ నుంచి.
ఉమ్.
ఆ ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి ప్రకటనలన్నీ చూస్తున్నాం మనం. సో సన్నివేశం చాలా